నమస్తే, నేను మీ ఎంఏ నాయుడు. ఈరోజు bobbili Rajam gajipathinagaram cheepurupalli bulletin point చూస్తే, వరద నీరు తొలగించండి, పట్టణ రహదారులపై వరద నీరు లేకుండా తొలగించాలని పుర కమిషనర్ రామలక్ష్మి సిబ్బందికి సూచించారు. మంగళవారం ఇందిరమ్మనాయుడు ఐటీఐ కాలనీలో పర్యటించారు. ఇందిరమ్మ కాలనీలో ఇల్లు ముందు వరద నీరు నిలిచిపోవడంతో వెంటనే నీరు తొలగించాలని, కాలువల్లో పూడిక తీయాలని సూచించారు. పరిసరాలు శుభ్రంగా ఉంచాలన్నారు. అయితే bobbili పట్టణంలో మున్సిపల్ కమిషనర్ రామలక్ష్మి అయితే మాత్రం సిబ్బందికి పూర్తి స్థాయిలో ఇప్పుడు అకాల వర్షాల వల్ల ఎక్కడైతే అక్కడ నీరు మొత్తం నిల్వ ఉండడంతో భారీగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా సిబ్బంది మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ఎవరికి నష్టం కాకుండా, రోగులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చూడవలసిన బాధ్యత ఇక్కడ కమిషనర్ అయితే మాత్రము ఇక్కడ సిబ్బందికి సూచించినట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విద్యా అభివృద్ధి అందరిది బాధ్యత అంటూ ఉపాధ్యాయులతో మాట్లాడుతున్న డిఈఓ ప్రేమకుమార్, విద్యా అభివృద్ధి అందరిది బాధ్యతేనని డిఈఓ ప్రేమకుమార్ అని అన్నారు. రామభద్రాపురం ఉన్నత పాఠశాల తరగతులు పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. పిల్లల హాజరు శాతం తక్కువగా ఉందని 100% కావాలని ప్రధానోపాధ్యాయులకైతే చెప్పడం జరిగింది. vizianagaram జిల్లా డిఈఓ ప్రేమ్ కుమార్ స్కూల్ని అయితే సందర్శిస్తూ పిల్లల యొక్క ఆరోగ్యాల గురించి కూడా తెలుసుకున్నారు. అలాగే 100% ప్రతి విద్యార్థి కూడా రావాలి, మీరు వాటి గురించి అయితే మాత్రం ఖచ్చితంగా పరిశీలన తీసుకోవాలని డిఈఓ అయితే మాత్రం ఉపాధ్యాయులకి సూచించడం జరుగుతూ ఉంది. అలాగే మరో కథనంలో చూస్తే Rajam లో మాట్లాడుతున్న జిల్లా వైద్యాధికారి భాస్కర్ రావు, తుఫాన్ల వల్ల నీటి నిల్వతో గ్రామాల్లో కాలానుగుణంగా వ్యాధుల ప్రభావం అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్యాధికారి చెప్పడం జరిగింది. అయితే Rajam పట్టణంలోని యూపీహెచ్ స్కూల్లో పొగురి, పొద్దం, వంగర, రేగిడి, పోరాడ, ఆమదాల వలస అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ మాట్లాడుతున్న జిల్లా వైద్యాధికారి అయితే మాత్రము పూర్తి స్థాయిలో Rajam మండలం యొక్క 4 మండలాల్లో కూడాను పూర్తి స్థాయిలో వైద్యులైతే మాత్రము ఖచ్చితంగా మనం అప్రమత్తం అవ్వాలి. ఎందుకంటే తుఫాను, అకాల వర్షాలతో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాటి విషయంలో, ఆరోగ్య విషయంలో అయితే మాత్రం రాజీ పడద్దు అని చెప్పి జిల్లా వైద్యాధికారి అయితే మాత్రం సిబ్బంది సూచిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే ఇక్కడ ఈ స్క్రీన్లో చూస్తూనే ఉన్నాం. ఇక్కడ వంగర చింతాడ గ్రామం అలాగే తెర్లాం మండలం, అలాగే garividi కూడా. మొత్తం ఈ 4 స్క్రీన్లు మనం చూసినా సరే ఎక్కడ చూసినా ఈ అకాల వర్షాలకు పూర్తి స్థాయిలో మొత్తం రోడ్లన్నీ కూడా పాడైపోయి ఎక్కడ పడితే అక్కడ గండిలన్నీ కొట్టేసి ప్రజలు ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. దీన్ని మనం చూస్తూనే ఉన్నాం. garividi పట్టణంలోని ప్రధానమైన రామేశ్వర కాలనీ శ్మశాన వాటికలో అంతిమ సంస్కారాలకు అంతులేని కష్టాలు చవిచూస్తూ ఉన్నారు అన్నట్టు మనం ఇక్కడ కథనంలో చూస్తూ ఉన్నాం. అలాగే ఈ వరదలకు తెర్లాం మండలంలో భారీ వర్షాలు కారణంగా అధికంగా నీరు ప్రవహించడంతో పూర్తిగా ఇక్కడ ఇది పూర్తిగా రక్షణ గోడ అయితే మాత్రం దెబ్బతిని ఉంది. అలాగే చింతాడ గ్రామంలో పూర్తి రహదారి మొత్తం కూడా పాడైపోయింది. అలాగే వంగరి మండలంలో కూడాను ఇక్కడ ఒక జెండా పెట్టేసి ఇరువైపులా ఇక్కడ అప్రమత్తంగా ఉండాలి, లేదంటే ఆదమరిస్తే మాత్రము చాలా ఇబ్బంది పడుతున్నట్టు దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే బాబోయ్ ఇటు వెళ్ళలేమంటూ ఇక్కడ ఉత్తరావెల్లి ప్రధాన రహదారి గోతులో కూరుకుపోయిన లారీని మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్లో. అలాగే కిలోమీటర్ల బారులు తిరిగిన వాహనాలు, అంటే రాంభద్రపురం Rajam మార్గంలో తెర్లాం మండలం ఉత్తరావెల్లి సమీప రహదారిపై పెద్ద గుంతలు ఏర్పడంతో బస్సులు, పెద్ద వాహనాలు రాకపోకలు అంతరాయం ఏర్పడుతూ ఉంది. అంటే ఇది ప్రధానంగా Rajam నుండి రాంభద్రపురంకి వెళ్ళే రహదారి. ఈ రహదారికి వెళ్ళాలంటే మాత్రం వాహనదారులు చిర్రెక్కిపోతుంది. ఎందుకనంటే ఎప్పుడు ఏ లారీ ఎక్కడ ఏమవుతుందో, ఎక్కడ పడిపోతుందో పూర్తిగా కూడా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే దీనికైతే మాత్రం అధికారులు అప్రమత్తం అవుతున్నప్పుడు కూడాను చాలా ఏదైనా సరే ఈ అకాల వర్షాల వల్ల పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ రోడ్లన్నీ పాడైపోవడంతో ప్రధానమైన రహదారి Rajam రాంభద్రపురం అయితే మాత్రము అస్తవ్యస్తంగా ఉండడంతో పూర్తిగా కిలోమీటర్ల బారులు తిరిగిన వాహనాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం చూస్తే వర్షాకాలం పాములతో జరభద్రమంటూ 2 నెలలుగా పెరుగుతున్న బాధితులు. వర్షాకాలం వచ్చిందంటే సర్పాల సంచారం ఎక్కువవుతుంది, దాంతో పాము కాట్లకు గురయ్యే వారి సంఖ్య పెరుగుతుంది. జూలై నుంచి అక్టోబర్ వరకు వీటి బెడద అధికంగా ఉంటుంది. పాము కాటు బాధితుల్లో రైతులు, కూలీలే ఎక్కువగా ఉంటున్నారు. సకాలంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. cheepurupalli నియోజకవర్గంలో 2 నెలల వ్యవధిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో పాము కాట్లతో వచ్చేవారి సంఖ్య గణనీయంగా పెరిగింది అంటూ garividi, cheepurupalli, గుర్లాలు అయితే మాత్రము చాలా అధికంగా పెరుగుతుంది. అయితే వైద్యులు అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. ఈ అకాల వర్షాలు ఎప్పుడైతే పెరిగాయో దానికి ఈ 2 నెలల్లో కూడా పాములు ఎక్కువ సంచరిస్తూ ఉంటాయి. అందులో కూలీలు వర్షాకాలంలో పొలాల్లో ఎక్కువగా వెళ్ళేది రైతులు కాబట్టి దీనికి ప్రధానంగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది అయితే దీనికి సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. పాము కాటుకు గురి కాగానే భయాందోళనకు లోను కాకూడదు. భయం వల్ల రక్త ప్రసరణ పెరిగే విషం త్వరగా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అయితే పాము కాటు కొట్టగానే భయాందోళన అయితే అసలు చెందొద్దు. కాటు వేసిన విషసర్పమో కాదో గుర్తించే ప్రయత్నం చేయాలి. దానివల్ల చికిత్స మరింత ఖచ్చితంగా చేసే వీలుంటుంది. అయితే ఏదైనా సరే ప్రధానంగా ఈ 2 నెలలు అయితే మాత్రము రైతులైతే మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. వర్షాకాలంతో పాములతో జర భద్రమనంటూ ఈరోజు పూర్తి కథనం చూస్తూనే ఉన్నాం. అయితే దీని విషయంలో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ఎక్కువ ప్రభుత్వ ఆసుపత్రి మాత్రం ఆశ్రయించాలి. దీన్ని నాటు వైద్యం ఇలాంటి వాటిని మీరు మనం నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలకే ముప్పు ఉంటుంది అంటున్నారు డాక్టర్లు. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎక్కడైనా సరే దానికి కావలసిన వైద్య సిబ్బంది కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో దానికి సంబంధించిన వైద్యం కూడా మెరుగైన వైద్యం అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కువగా ఇక్కడ ప్రజలైతే మాత్రం కూలీలు, రైతులు పొలాల్లో పంట పొలాల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళైతే మాత్రం జర భద్రమనంటూ వైద్యాధికారులు సూచిస్తూనే ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.